సంక్రాంతి తర్వాత సౌండింగ్ తగ్గిపోయింది. పేరున్న సినిమాలేవి రావట్లేదు, వచ్చిన సినిమాలేవి ఆడట్లేదు. ఈ క్రమంలోనే మరో వారం box office దగ్గర భారీగా గడిచిపోయింది. మరి ఈ వారం రాబోతున్న సినిమాలేంటి? ఈ ఫ్రైడే అయినా థియేటర్స్కు ఆడియన్స్ను రప్పించే సినిమాలు ఉన్నాయా? ఇవన్నీ రిలీజ్ స్టోరీలో చూద్దాం.
ప్రతి శుక్రవారం కొత్త సినిమాలు విడుదలవుతున్నాయి కానీ box office దగ్గర సందడి మాత్రం కనిపించడం లేదు. మార్చిలో భీమా, గామి, ఆపరేషన్ వ్యాలంటైన్ లాంటి క్రేజీ సినిమాలొచ్చినా ఏ ఒక్కటి బ్లాక్ బస్టర్ కాలేదు. ఈ వారం శ్రీ విష్ణు నటించిన ఓం భీమ్ బుష్ విడుదలవుతోంది. దీనిపై ఆసక్తి బాగానే ఉంది. దీనికి కారణం శ్రీ విష్ణు ముందు సినిమా సామజవరగమన బ్లాక్ బస్టర్ కావడమే. సామజవరగమనతో శ్రీ విష్ణు మార్కెట్ బాగానే పెరిగింది. అదిప్పుడు ఓం భీమ్ బుష్కు హెల్ప్ అవుతుందని నమ్ముతున్నారు మేకర్స్. పైగా ఇప్పుడు సినిమాలు కూడా ఏం లేవు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇండస్ట్రీకి పూర్తిగా డ్రై పీరియడ్ నడుస్తోంది. మరోవైపు మార్చి 22న లైన్ మ్యాన్ సినిమా కూడా విడుదలవుతోంది. త్రిగుణ్ ఇందులో హీరో. ఈ రెండు సినిమాలే ఈ వారం వస్తున్నాయి. వీటిలో అందరి ఫోకస్ ఓం భీమ్ బుష్ పైనే ఉన్నాయి. అయితే ఈ వారం సినిమాలకు ఐపీఎల్ గండం కూడా ఉంది. మార్చి 29 నుంచి మళ్లీ బాక్సాఫీస్కు మంచి రోజులు వస్తాయేమో చూడాలి. ఎందుకంటే ఆ రోజు టిల్లు స్క్వేర్, ఆ తర్వాతి వారం ఏప్రిల్ 5న ఫ్యామిలీ స్టార్ రానున్నాయి. వీటితోనే సమ్మర్ ఫ్యూచర్ తేలనుంది.